నల్గొండ క్లబ్ లో ఘనంగా హోలీ సంబరాలు. హోలీ పండుగను పురస్కరించుకొని నేడు నల్గొండ జిల్లా కేంద్రంలో గల నల్గొండ క్లబ్ మేనేజ్మెంట్ కమిటీ ఆధ్వర్యంలో క్లబ్ ఆవరణలో ఏర్పాటు చేసిన హోలీ సంబరాల్లో క్లబ్ కుటుంబ సభ్యులు పెద్ద ఎత్తున పాల్గొని హోలీ పండుగను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ప్రకృతిలో లభించిన వివిధ రకాల రంగులు చల్లుకుంటూ పెద్దలు, చిన్నారులతో క్లబ్ ఆవరణలో సందడి వాతావరణం నెలకొన్నది. ఈ సందర్భంగా అందరూ సంతోషంగా ఆడిపాడారు. ఈ హోలీ సంబరాల్లో నల్గొండ క్లబ్ పెద్దలు గోలి అమరేందర్ రెడ్డి, డాక్టర్ పుల్లారావు, విజయ్ కుమార్, అంజిరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, డాక్టర్ పివిఎన్ మూర్తి, ప్రభాకర్ రెడ్డి, సత్యనారాయణ, శ్రీనివాస్ రెడ్డి, రామలింగం, శ్రీనివాస్, వెంకటేశ్వర్లు, సురేందర్, ముత్యం రెడ్డి, సుధాకర్ రెడ్డి, సత్తయ్య, రామకృష్ణారెడ్డి, ప్రసాద్, లక్ష్మీనారాయణ, శ్రీధర్ రెడ్డి, యాదగిరి, నరసింహారెడ్డి, గోవింద్ రెడ్డి, వేణుగోపాల్ రెడ్డి, రాంబాబు, డాక్టర్ హరినాథ్, కిరణ్ రెడ్డి, గోపి, నరేందర్ రెడ్డి, రజనీ, శోభ, డాక్టర్ అనితారాణి, ప్రవళిక, శ్రీనిధి, పల్లవి, దీపిక, ఆద్వా, అన్వి, ఇవానా మరియు క్లబ్ సభ్యులు, సిబ్బంది, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
പാലാപ്പള്ളി തിരുപ്പള്ളി പുകളേറും രാക്കുളി നാളാണേ. പാലാപ്പള്ളി തിരുപ്പള്ളി പുകളേറും രാക്കുളി നാളാണേ. ഒന്നാം കുന്ന് നടന്നോണ്ട് നടനാരോ കുന്നിതിറങ്ങുന്നേ. ഒന്നാം
వచ్చిండు పుల్లారావు సార్, పాటలకు కుదరలేదు, డాన్స్ కుదరలేదు. రండి, హ్యాపీ హోలీ. హోలీ హోలీ హ్యాపీ హోలీ.
నేను పాట పాడతాను. Happy Holi Holi Holi. Holi పండుగలు వచ్చినాయి, హోలీ పండుగలు వచ్చినాయి, హోలీ పండుగలు వచ్చినాయి, ఏడాదికొకసారి హోలీ, ఏడాదికొకసారి హోలీ, మాకు ఎవరు చెప్పరయ్యా హోలీ.
പാലാപ്പള്ളി തിരുപ്പള്ളി പുകളേറും രാക്കുളി നാളാണേ. പാലാപ്പള്ളി തിരുപ്പള്ളി പുകളേറും రాకుళి నాളാണേ. ഒന്നാം കുന്ന് നടന്നോണ്ട് നടനാരോ കുന്നിതിറങ്ങുന്നേ. ഒന്നാം
హోలీ పండుగలు వచ్చినాయి మాకు ఎవరు చెప్పరయ్యా హోలీ చమకేలిల హోలీ హోలీ చమకేలిల హోలీ.
నువ్వు లేని లోటు అప్పని సత్యనారాయణ అడుగుతున్నా.
పల్లెటూరి పడుచు పిల్లవే, మనమంతా నీ కంటగడతనే. పాలూరి పంచవన్యవే, పైస కట్నమే నల్లగుందినే.
హోలీ పండుగ సందర్భంగా నల్గొండ క్లబ్లో చాలా పెద్ద ఎత్తున గౌరవ సభ్యులంతా కూడా కుటుంబంతో విచ్చేశారు. మరి ముఖ్యంగా ఇది ఏడాదికి ఒకసారి వచ్చే ఈ రంగుల పండుగను మరి రంగుల ద్వారా ఒక కళాత్మకమైన జీవితాన్ని గడపొచ్చనే ఒక సూచిక మనకి పండుగ అందజేస్తూ ఉంది. ఆ పండుగ ద్వారా ఏమైందంటే ఈ ప్రపంచంలో ఇన్ని రంగులు ఉన్నాయి, ఇన్ని కలర్లు ఉన్నాయి, దీని ద్వారా మనం ఏ విధంగా మన జీవితాన్ని ముందుకు తీసుకుపోవచ్చు దానికి ఇది ఒక సంకేతం. కాబట్టి ఈ పండుగను చాలా అందరూ కూడా చిన్న పెద్ద తేడా లేకుండా ఆస్వాదిస్తూ ఉన్నారు. మరి మరొకసారి క్లబ్లో ఇంత పెద్ద ఘనంగా హాజరైన సభ్యులందరికీ కూడా అభినందన తెలియజేస్తా ఉన్నాను. ఈ పండుగ సందర్భంగా మరొకసారి మనందరం కూడా ఐకమత్యంగా ఉండటానికి ప్రయత్నం చేయాలా.
ఈ ఇలాంటి పండుగలు మన మన ఐక్యతకు, అదేవిధంగా మన సంస్కృతికి ప్రతిబింబాలుగా మనం భావించాలి. కాబట్టి మరొకసారి ఈ పండుగను ఘనంగా జరుపుకొని, అర్థమైందా, మరొకసారి మళ్ళీ ఏడాది ఎప్పుడు వస్తుందా, మళ్ళీ ఎప్పుడు ఆడదామని మనకు ఒక ఆతృత ఉండే పండుగ ఇది. కాబట్టి మరొకసారి అందరికీ కూడా, ప్రజలకు, అదేవిధంగా పట్టణ ప్రజలకు, నల్గొండ ప్రజలందరికీ కూడా క్లబ్ తరఫున, మా జిల్లా తరఫున అందరికీ అభినందన తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు పెద్ద ఎత్తున ఘనంగా హోలీ పండుగ జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా ఈ రంగుల పండుగ అనేది మన హిందూ సాంప్రదాయానికి చాలా ముఖ్యమైనటువంటిది. ఈ పండుగ ద్వారా మన ప్రజలందరూ కూడా మంచి సందేశాన్ని, అందరూ కూడా కలిసి చిన్న పెద్ద అనే తారతమ్య భేదం లేకుండా దీన్ని ఆడుకోవడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈ రంగుల ఏదైతే ప్రకృతి నుంచి వచ్చినటువంటి రంగులన్నీ కూడా మనం ఆస్వాదిస్తూ దీంట్లో మన అందరం ఆనందం పొందాలని, అదేవిధంగా మన హిందూ సాంప్రదాయానికి ఈ హోలీ పండుగ కూడా పెద్ద ఎత్తున నిలుపుతుందని ఆశిస్తూ అందరికీ నల్గొండ పట్టణ ప్రజలందరికీ నల్గొండ క్లబ్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తాను.
అతి సుందరంగా, అతి ఆకర్షణీయంగా నిజంగా హోలీ సంబరాలు జరుపుకోవటం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ మా మిత్రులంతా కూడా ఎంసీ మెంబర్స్ అంతా వచ్చేసి రంగురంగులతో హో హోరింతలు అంటే కేరింతలు, హోరింతలు, రంగులు, కళలు, ఉల్లాసాలు, ఉత్సాహాలు, ఆనందాలు, అభిమానాలు, ఆకర్షణీయాలు ఇలా ఎంతో రెట్టింపుగా నిజంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా నల్గొండ క్లబ్ అంటేనే మనందరికీ తెలంగాణ రాష్ట్రంలో ఒక ఆదర్శనీయం. దానికి ఆద్యులు అమరేంద్ర రెడ్డి గారు, ఇప్పుడు నడుపుతున్న సెక్రటరీ గారు చల్లా వెంకటరమణ గారు. మరి నాకైతే ఒక కల్చరల్ సెక్రటరీ ఆఫ్ నల్గొండ క్లబ్గా చాలా ఉత్సాహంగా ఉంది, గర్వంగా ఉంది. ఈరోజు ఎంత పెద్ద ఎత్తున మరి ఒక కలెక్టర్ గారు దీని చైర్మన్గా ఉంటూ వారు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఈరోజు పెద్ద ఎత్తున కుటుంబాలతో ఇక్కడికి వచ్చేసి మరి బ్రేక్ఫాస్ట్ చేస్తూ పిల్లలతో, పెద్దలతో, ఆడ మగ లేకుండా, మరి చిన్న పెద్ద లేకుండా కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నాం. సో ఈ సందర్భంగా నల్గొండ ప్రజలకు తెలంగాణ రాష్ట్ర పక్షాన, తెలుగు రాష్ట్రాల ప్రజల పక్షాన ఈ యొక్క ప్రాచీన కాలపు సాంస్కృతిక సాంప్రదాయాలను వెల్లువెత్తేలా ఒక మంచిని సమాజంలో పెంపొందించేలా చేసి ఈ ఆకర్షణీయమైన పండగ రంగుల కళ ఈ యొక్క హోలీ అని చెప్పేసి మరొకసారి తెలుసు. అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు.
హోలీ సందర్భంగా నల్గొండ క్లబ్లో పెద్ద ఎత్తున సెలబ్రేషన్స్ చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా ఏంటంటే ఇది ప్రకృతిలో లభించేటువంటి వివిధ రకాలు ఏదైతే మనకు నవగ్రహాల లెక్క ఏ విధంగా అయితే ఉన్నాయో అదేవిధంగా అదే కలర్స్తో ఈరోజు పెద్ద ఎత్తున మనం ఇక్కడ సంబరాలు జరుపుకోవడం జరుగుతుంది. ఈ సంబరాలకు క్లబ్ సభ్యులు పెద్ద ఎత్తున తరలి రావడం, అదేవిధంగా ఇందులో ఉన్నటువంటి వ్యాపారస్తులు అయితే ప్రముఖులు అయితే అందరూ కూడా పెద్ద ఎత్తున సెలబ్రేషన్ జరుపుకుంటారు. ఈ సందర్భంగా జిల్లా ప్రజలకి అదేవిధంగా నల్గొండ క్లబ్ సభ్యులకి అందరికీ ప్రత్యేకంగా హోలీ శుభాకాంక్షలు.
అందరికీ హోలీ శుభాకాంక్షలు. ఈరోజు నల్గొండ క్లబ్లో పెద్ద ఎత్తున హోలీ జరుపుకోవడం జరిగింది. ఇందులో మహిళలు, పురుషులు అందరూ సంతోషంగా హోలీ సంబరాలు జరుపుకున్నారు. ఈ హోలీ అనేది ఒక చెడుపై మంచి విజయాన్ని సాధించడానికి జరుపుకుంటారు. అందరికి కూడా హోలీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మా మహిళలందరి తరపున ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం.
హోలీ పండుగ రంగులతో కూడుకుంది. అలాగే జీవితంలో కూడా అన్ని రంగులు, సాడ్ కానీ హ్యాపీ కానీ అన్నీ ఉంటాయి. అలాంటి పండుగను అందరూ కలిసి చేసుకోవడం చాలా సంతోషము. అందరికీ హ్యాపీ హోలీ.